అంతే. నంద్యాలలో పుట్టినందుకు మనం ఏదైనా చేయాలి.
ये क्या होना, रोटी पर बिरयानी बिरयानी
Mohsin.
पकड़ बिरयानी पकड़ ले पकड़ ले, जा खा जा।
Okay okay no.
Plate plate रख ले, पकड़ ले, प्लेट पकड़ ले, मजाक करेगा ना। उधर देख उधर देख, राइट अटला ओके जा अब ले जा, पकड़ दो हाथ पकड़ ले, जा डाल ले जा, डब्बे में डाल दे। रोटी रोटी कर दे, रोटी डालो, इसको पकड़ ले, पकड़ ले बेटे,
ఏ పగలే नहीं बच्चे उठी आके पैसे
नहीं नहीं सब पकड़, तू पकड़ ले। बच्चों को होटल में डालो, बच्चों को होटल में डालो, जा बेटा, वो कोटरा पकड़ बेटा, कोटरा पकड़,
चलो चलो
कोटरा पकड़ ले, कोटरा दे, अंदर होता अंदर इसको रख ले, उधर देख उधर देख, फोटो डोर पकड़ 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 डोर, राइट चलो। बिरयानी का दो रुपए की बिरयानी।
లైన్ లైన్లో ఉండమ్మా, పక్కన లైన్ ఉందా? బయట తిరుగు బాయ్.
ఈరోజు మన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త సామాజికవేత్త శ్రీ గోళ్ళ రాజేష్ గారు మన ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒక రూపాయికే vegetable curry, vegetable rice curry ఏర్పాటు చేయడం జరిగింది. గత నెల రోజులుగా కూడా ఆయన రూపాయికే రెండు పుల్కాలు, కర్రీ, పప్పు ఏర్పాటు చేస్తున్నారు. చాలా బాగా జరుగుతుంది. పేద ప్రజలు ఆకలితో ఉండకూడదనే ఒక సదుద్దేశంతో ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని మదర్ తెరిసా సేవా స్ఫూర్తితో గోళ్ళ రాజేష్ గారు మన నంద్యాల వాసులకు ఇటువంటి సేవా కార్యక్రమం చేయడం ఎంతో అభినందనీయము. గతంలో కూడా ఆయన కౌలు రైతులకైతేనేమి ఒక్కొక్కరికి దాదాపు మూడు వేల చొప్పున నూట యాభై మంది నుండి రెండు వందల మంది వరకు ఆరు లక్షల రూపాయలు పంపిణీ చేశారు. అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు అంటే షుగరు, బీపీ, అలాగే స్టంట్ వేసుకున్న వాళ్లకు, హృద్రోగ బాధితులకు ప్రతి నెల రెండు వేల చొప్పున ఇస్తానని ఇప్పటికే రెండు సార్లు దాదాపు రెండు వందల మంది దాకా నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే నిరుద్యోగులు నిరుద్యోగులు రెండు నిరుద్యోగులు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం డిగ్రీ పూర్తి చేసిన వారు ఒక రెండు వేల రూపాయలతో వారికి ఏమన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితేనేమి వాళ్ళ నిరుద్యోగ భృతి కోసము, ఖర్చుల కోసము రెండు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తానని చెప్పి ఇప్పటికే దాదాపు వంద మంది వరకు రెండు లక్షల రూపాయలు నిరుద్యోగ వికాస భృతి కింద ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం విశాలాక్షి పేరుతో వైకుంఠ ఏకాదశి సందర్భంగా చాలా మంచి రోజు ఈ రోజు. ఈ రోజు ఈ vegetable curry rice vegetable rice vegetable curry రూపాయికి ప్రారంభం చేశాడు. ఇంకా ఆయన పలు సేవా కార్యక్రమాలు చేస్తా అన్నాడు. కాబట్టి గోళ్ళ రాజేష్ గారికి మన నంద్యాల పట్టణ ప్రజల తరపున అభినందనలు తెలియజేస్తూ ఆయన మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ఆ దేవుడు, ఆ వైకుంఠుడు ఆయనకు మంచి ఆరోగ్య ప్రసా ఆరోగ్యం ప్రసాదించాలని, అలాగే ఆయన అందరికీ సేవ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే. అందరూ నమస్కారం. మన నంద్యాల వాసి అయినటువంటి ప్రముఖ వ్యాపారవేత్త, సామాజికవేత్త అయినటువంటి గోళ్ళ రాజన్న గారు దాదాపు నెలకు పైగా, అంటే రెండు నెలల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు ఎన్నో విధాల ఆర్థిక సాయం కావచ్చు, ఎన్నో విధాలుగా అన్నదానం కావచ్చు, ఎన్నో విధాలుగా ఆర్థికంగా ఆదుకుంటూ వాళ్ళకి ప్రజలకు నేనున్నానంటూ ప్రజల పెద్దన్నగా ముందుకు వచ్చారు మన గోళ్ళ రాజన్న గారు. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు మనం ఎన్నోసార్లు చెప్పాము. గోళ్ళ రాజన్న గారు రైతు కౌలు రైతులకు అయితే ఆర్థిక సాయం అందించారు. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులతో ఇబ్బంది పడుతుంటే వారికి ప్రతి ఒక్కరిని గుర్తించి దాదాపు ఒక విడత తొలి తొలి విడతలో రెండు లక్షల ముప్పై వేలు ఇవ్వడం జరిగింది. ఇంకో విడతలో రెండు లక్షల నలభై వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు నెల మూడో తారీఖున జనవరి మూడున మరో విడత కూడా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ రోజు చూసుకున్నట్టయితే గడిచిన రెండు వారాల నుండి కేవలం ఒక్క రూపాయికే రెండు పుల్కాలు, కర్రీ, పప్పు అందిస్తున్నాము. సో ఈ రోజు అయితే వైకుంఠ ఏకాదశి పర్వదినము శుభ సందర్భంగా గోళ్ళ రాజన్న గారు కేవలం ఒక్క రూపాయికే కలర్ రైస్ కర్రీ ఈ రోజు నుంచి అందించబోతున్నాము. ఇదే కార్యక్రమం ప్రతిరోజు ఉండబోతుంది. భవిష్యత్తులో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు ప్రజలందరూ ఆశీర్వదించి భగవంతుడు ప్రార్థన చేయాలని మన గోళ్ళ రాజన్న గారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు ఇంకా చేయడానికి కూడా గోళ్ళ రాజన్న గారు ఎప్పుడు సిద్ధంగా ఉంటారని మీరందరూ కూడా ప్రజలందరూ కూడా గోళ్ళ రాజన్న గారిని ప్రార్థిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు చాలా శుభదినం. వైకుంఠ ఏకాదశి ముఖ పర్వదినాన ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా రావాల్సి వచ్చింది. నంద్యాల పట్టణ వాస్తవ్యులు ప్రముఖ పారిశ్రామికవేత్త కోల రాజేష్ గారు గత నెల రోజులుగా ఏదైతే ఒక్క రూపాయికి పుల్కా కర్రీ అని వివిధ మధ్య సామాజిక ప్రజానికి అందిస్తూ ఆకలిగొన్న వారికి అన్ని ఆకలిగొన్న వారికి అంటం అన్నం పెట్టాలనే సాంప్రదాయం మన హిందూ సనాతన ధర్మంలో ఉంది. ఆ ధర్మాన్ని కోల రాజేష్ గారు పాటిస్తున్నారని తెలియజేస్తూ ఈరోజు కొత్తగా ఒక రూపాయికి వెజిటేబుల్ బిర్యానీ అందిస్తున్నారు. ఈరోజు నేను సభాముఖంగా చెప్పేది ఏమంటే, గోళ్ళ రాజేష్ గారు మరింత అభివృద్ధి పదంలో నడవాలని కోరుకుంటూ, నంద్యాల పట్టణ ప్రజల వాస్తవులకు మరింత చేరువగా ఉంటూ మరిన్ని అభివృద్ధి కార్యక్రమం కోరుకోవాలని ఆ పరమేశ్వరుని సదా కోరుకుంటున్నాను. ఓం.